దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం జిల్లాకి మేము సువార్త పనికి వచ్చాము ఈరోజు. మరి ఆమదాల వలస అనే ప్రాంతానికి, ఆ పరిసర ప్రాంతాలకి మేము సువార్తకని రావడం జరిగింది. ఎంతో చక్కగా ఉదయం నుంచి సాయంకాలం వరకు మా చర్చ్ మెంబర్స్తో ఇక్కడ సువార్త చేయడం జరిగింది. అనేకులు హైందవ సహోదరులు మమ్మల్ని చక్కగా రిసీవ్ చేసుకున్నారు, చక్కగా ఆదరించారు, చెప్పబడిన వాక్యం విశ్వసించారు. అవును, యేసు గొప్ప దేవుడని ఆనందించారు వాక్యంలో. అయితే నేను చెప్పాల్సింది ఏంటంటే, క్రైస్తవ సహోదరులకి ఇటు హైందవ సహోదరులకి నేను చెప్పాల్సింది ఏంటంటే, సువార్త ప్రకటిస్తున్నప్పుడు చాలామంది కొందరు 2% మరి వ్యతిరేకులు ఏం చేస్తారంటే, సువార్తను ప్రకటించొద్దు, సువార్త వల్ల ఈ దేశానికి నష్టం అంటూ మాట్లాడడం జరుగుతుంది. ఇది కూడా ఎందుకు మాట్లాడడం జరుగుతుందంటే, ఒక వ్యక్తి రెండు రాష్ట్రాల్లో అలజడులు సృష్టిస్తున్నాడు మతాల మధ్య. హైందవులు క్రైస్తవులు ఎంతో కలిసిమెలిసి ఉన్నప్పుడు ఉన్నారు ఈ 4 సంవత్సరాల కిందట. అయితే ఈ 4 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి మరి అల్లకులాలు సృష్టిస్తున్నాడు మతాల మధ్య. ఆయన ఎవరో మీకు బాగా తెలుసు. మరి ఆయన ఒక 2 పుస్తకాలు క్రీస్తు మీద, బైబిల్ మీద వ్యతిరేకంగా రాయడం జరిగింది. అలాగే రీసెంట్గా ఒక ట్రైలర్, షార్ట్ ఫిల్మ్ యేసుక్రీస్తు మీద వ్యతిరేకంగా తీయడం జరిగింది. ఇదిగో ఏప్రిల్ 6వ తారీఖున దాన్ని రిలీజ్ చేస్తానంటూ టీజరు మరి శివరాత్రి రోజు ఆయన రిలీజ్ చేయడం జరిగింది. ఆయన ఆ వీడియోలో ఒక వీడియోలో మాట్లాడుతూ ఏమని చెప్తున్నాడంటే, మీరు మమ్మల్ని ప్రశ్నించకూడదు అసలు, మా మతాలు కానివ్వండి, లేకపోతే మా దేవుల కోసం కానివ్వండి, మీరు ప్రశ్నిస్తే మాత్రం మేము ఊరుకోము, మేము ఏం చేయాలో అది చేస్తాం. మీరు ఒకళ్ళు సినిమా తీస్తే, షార్ట్ ఫిల్మ్ తీస్తే కనుక మేము ఊరుకోం, ఏం చేయాలో అది చేస్తాం అని ఆయన అంటున్నారు. ఆయన అయితే మాత్రం విమర్శించవచ్చు, పుస్తకాలు రాయొచ్చు, యేసుక్రీస్తుని విమర్శించవచ్చు, షార్ట్ ఫిల్మ్లు తీయొచ్చు, ఏదైనా చేయొచ్చు. మరి అలాంటి వారందరికీ నేను హెచ్చరిస్తున్నాను, చెప్తున్నాను, ప్రేమపూర్వకంగా చెప్తున్నాను ఏంటంటే, క్రైస్తవులను ఎవరూ ఆపలేరు. మేము ప్రేమపూర్వకంగానే రాజ్యబద్ధంగా మేము సువార్తని, మా హక్కుని మేము ప్రకటిస్తున్నాము. కొంత దయచేసి హైందవ సహోదరులు ఆ వ్యక్తికి మరి భరోసా ఇవ్వద్దు, ఆ వ్యక్తితో చేయిలు కలపొద్దు. 4 సంవత్సరాల కిందట ఎలాగైతే మనం కలిసిమెలిసి ఉన్నామో అలా ఆ విధంగానే కలిసిమెలిసి ఉందాం. ఇదిగో ఈ పరిసర ప్రాంతాలు ఎవరూ మమ్మల్ని విమర్శించలేదు, ఎవరు మమ్మల్ని అడ్డుకోలేదు. చక్కగా మేము చెప్తున్న వాక్యాన్ని వాళ్ళు అంగీకరించారు. కనుక అందరం కలిసిమెలిసి ఉందాం. ఇలాంటి చిన్న చిన్న మరి చిట్టాకలు లాంటి వాళ్ళు మనకు అంతరాయం కలిగిస్తున్నప్పుడు మనం పోరాటం చేయాలి, వాళ్ళ మీద పోరాటం చేయాలి. కలిసిమెలిసిగా మనం ఎప్పుడు ఉండాలి. ముఖ్యంగా క్రైస్తవులు కూడా పౌరుషంతో ఇలాంటి సువార్తలు చేయాలి. ఏమండి, మన క్రీస్తు మనకిచ్చిన ఆజ్ఞను మనం సంపూర్ణంగా నెరవేర్చాలి. అదేవిధంగా రాజ్యాంగం మనకిచ్చిన హక్కును మరి సంపూర్ణంగా మనం చేసి చక్కగా మనం సువార్తను ప్రకటించాలి అని నేను కోరుతూ ఉన్నాను. ఇదిగో మా టీం అంతా కూడా మీతో మాట్లాడడానికి ఎంతగానో ఆసక్తి కలిగి ఉన్నారు. మా టీం అంతా కూడా ఆ పాస్టర్ గారు ఇక్కడ మాకు ఎంతగానో సహాయం చేసిన పాస్టర్ గారు పెంతెకోస్తల్ చర్చ్ మీరు చూశారు. ఈ పెంతెకోస్తల్ చర్చ్లో పాస్టర్ గారు మాకు ఎంతగానో సహాయం చేసి మరి సువార్తకి ఎంకరేజ్ చేశారు. పాస్టర్ గారు ఒకసారి
చాలా సంతోషం అండి. టీం వారు వచ్చి చక్కనటువంటి సౌవార్థీకరణ అనే కార్యక్రమాన్ని ఈ మండలం మరియు ఇతరత్ర మండలాల్లో కూడా దేవుని పరిచయం చేస్తూ ఉంటున్నారు. ఈరోజు వీరు చేసినటువంటి పరిచర్య చాలా ఆశ్చర్యకరంగా, ఆశీర్వాదకరంగా ఉంది. ఎందుకంటే చాలామంది యువకులు వచ్చి మంచిగా స్పందించారు. ఈ స్పందనను మేము గర్విస్తున్నాం. ఇలాంటి సౌవార్థీకరణ భారతదేశం అంతటా జరిగితే తప్పకుండా భారతదేశం మరి రక్షింపబడి దేవుని ప్రేమకు వారసులు అవుతారనే విషయం స్పష్టంగా తెలియజేస్తున్నాం. వీరి యొక్క సేవలను గుర్తించి మరియు మా ప్రియులైనటువంటి తులసీదాస్ గారిని దైవజనులు విశాఖపట్నం నుంచి వారు వారి టీం అంతా కూడా ఈ సౌవార్థీకరణ విషయంలో చాలా సహకరించారు. వారి కుటుంబానికి, వారి యొక్క సంఘానికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకనూ అనేక మంది రక్షింపబడాలనేది వారి యొక్క ఉద్దేశం. రాబోయే రోజుల్లో మరి మంచి అనాథాశ్రమాలు పెట్టి క్రీస్తు ప్రేమను వారి పట్ల చూపించాలనే వారి గొప్ప ధ్యేయాన్ని మేము శ్లాఘిస్తున్నాం, వారితో సహకరిస్తున్నాం. దేవుడు ఈ మాటలు విన్న మీ అందరినీ దీవించి ఆశీర్వదించున్నారు. Thank you.
చెప్పు. ముందుకు.
దేవుని నామ స్తోత్రం. ఈ వీడియో చూస్తున్న సహోదరు సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మేము మా దైవజనులు చెప్పినట్టుగా మేము వైజాగ్ నుంచి వచ్చాం. ఈ యొక్క శ్రీకాకుళం ఆమదాలవలస ప్రాంతంలో సువార్త ఉదయం నుంచి కూడా చేస్తాం. అయితే నలుమూల ప్రాంతాలకు కూడా కొండ ప్రాంతాలు వెళ్ళాను, మా వీడియోలు కూడా పెట్టి ఉన్నాం, మీరు చూడండి. ఏ ఒక్కరు కూడా సువార్త విషయంలో భయపడండి. ఎన్నో మంది మతోన్మాదులు చాలా మంది వీడియో పెట్టి భయపెడుతున్నారు, అలా డ్రామాలు కూడా చేస్తున్నారు. అలాంటివన్నీ మీరు నమ్మకండి, ధైర్యంగా రండి, యేసు సువార్తను ప్రకటిద్దాం. ఇదిగోండి మన ఒక నియమాలు కూడా ఉన్నాయి, సువార్త ప్రకటనలో నియమాలను కూడా ఉన్నాయి. 25 ఆర్టికల్ 28 వరకు భయపడకండి. ఈ నియమాల ప్రకారం, ఈ ఆర్టికల్ ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా సువార్త చేయాలని మేము ఆశిస్తున్నాం. దేవుని నామ స్తోత్రం.
ముందురండి ఫస్ట్.
దేవునామ స్తోత్రం. అందరికీ ప్రభుపేట వందనాలండి. మేము వైజాగ్ టీం నుంచి వచ్చామండి. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం మాది. గొప్పగా ఈ చుట్టుపక్కల గ్రామాల వస్తాం అందరూ కూడాను బాగా అందరూ కూడా మాకు సహకరించారు. అన్ని జనులు అందరూ కూడాను శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం సరుబుజ్జిలి మండలం గ్రామం నుంచి చుట్టుపక్కల గ్రామాలు మొత్తం ప్రతి ఒక్కరు హైందూ సోదరులు చెప్పినా సరే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడాను ప్రేమతో మాకు ఆహ్వానించి చక్కగా ప్రతి ఒక్కరు వినడం జరిగింది. ముందుగా మన హైందూ సోదరులందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు సహకరించబట్టి ఈరోజు సువార్త చక్కగా బాగా ప్రచారం చేయడం జరిగింది. ఇది ఒక మతం కాదు, ఒక మంచి మార్గంగానే చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు విని వాళ్ళందరూ కూడాను ఇదే విధంగా మా యేసుక్రీస్తు ప్రార్థన టీం కూడా ఈ విధంగా చేస్తుంది. అదేవిధంగా మనం అందరూ కూడాను ఏకత్వం సమస్తం మన ఇండియను ప్రతి ఒక్కరు క్రైస్తవులు కూడా ఏకత్వం ఉండి దేవుని యొక్క సువార్త ప్రకటించాలని చెప్పేసి నా కోరిక. ఈ చిన్న మాటలో దేవుని వాక్యం దీవించిన కాక. ఆమేన్.
దేవుని నామమునకు స్తోత్రం అండి. సోషల్ మీడియాను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మేము యేసుక్రీస్తు ప్రార్థన మందిరం వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాం ప్రతి ఒక్కరూ కూడా. మరి ఈరోజు సువార్తకు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నామండి. ఎందుకంటే ఎక్కడ ఎవరు కూడా అడ్డంకులు ఏం లేవండి. ఎందుకంటే ఈ యొక్క సువార్త అనేది మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మరి ఆర్టికల్ 25 నంబర్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా మరి ప్రకటించుకున్న హక్కు మన భారత రాజ్యాంగంలో ఉంది. అది అంబేద్కర్ గారు రాశారు. దాన్ని ప్రతి ఒక్కరూ కూడా మనం అందరూ కూడా వినియోగించుకోవాలి. ఎవరు కూడా ఎవరు భయపడకండి. ఎందుకంటే భయపడుతుంటే ఇంకా వెనక్కి వెళ్ళే ప్రసక్తి మనకు ఉంటుంది. కానీ భయపడకుండా ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్తే ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరండి. మరి ధైర్యంతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మేము ఏ విధంగా అయితే సువార్తను ప్రకటించామో అదే విధంగా మరి భూమి మీద ఉన్న ప్రజలు క్రైస్తవులు అందరూ కూడా ఎలాగైతే ప్రకటిస్తారో మరి అందరూ కలిసినట్లయితే ముందుకు సాగితే ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరు. మనందరూ కూడా ఒక దండుగా ఉండి మరి ముందుకెళ్తే నా యొక్క సమస్య అనేది మనం ఎదిరించగలం. కనుక ఎవరు కూడా భయపడకుండా మరి అందరూ కూడా ఏకత్వం పొంది ఏక మనసుతో దేవుని యొక్క సువార్తను ఇంకా ముందుకి కొనసాగిద్దాం. ఈ యొక్క మాటలు విని మీ అందరూ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
చెప్పండి.
ప్రైజ్దల సర్వజన పెంతెకోస్తు చర్చ్ అండి. విశాఖపట్నం నుంచి కొంతమంది టీం అంతా వచ్చి ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు దేవుని పరిచర్యను బలంగా కొనసాగించారు. ఈ సేవ కొరకు మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుడి మాటలు దీవించును గాక.
దేవుని నామానికి స్తోత్రం. మరి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం నుంచి వీడియో చూస్తున్న వాళ్ళకి అందరికీ దేవుని పేర వందనాలండి. మరి చూసుకున్నట్లయితే శ్రీకాకుళం ప్రాంతం మరి ఆమదాల వలస ఊర్లోనండి ఉదయం నుంచి ఇంతవరకు మేము ఎంతో చక్కగానే ఎండ ఉన్నప్పటికీ ఏమాత్రం వెనుతీయకన్నా మరి ఆయన యొక్క సత్య సువార్తను చాటి చెప్పాలని చక్కగా జరిగించున్నాం. మరి అనేక మంది పేదవాళ్ళు ఏంటి, ధనవంతులు ఏంటి, ఈ ఊరి యొక్క పెద్ద మనుషులు కూడా మమ్మల్ని ఆదరించి మా మాటలు ఆలకించి వాళ్ళ యొక్క సమస్యలను బట్టి స్త్రీలను లోపలికి పిలిపించి ప్రార్థనలు కూడా చేయించుకోవడం జరిగిందండి. అంతేకాదు, వాళ్ళు యేసుక్రీస్తు నిజంగా పుట్టాడని, ఆయన మన కొరకే చనిపోయారని కూడా నమ్మడం జరిగింది. మాకు ఎంతగానో సంతోషంగా అనిపించింది. మరి ఇండియా is democracy అన్నట్లుగా, డెమోక్రసీ కంట్రీ అన్నట్లుగా ఏ ఒక్కరూ మరి మాకు దేవుని మాటలు చెప్పినప్పుడు వ్యతిరేకించడం అనేది ఎక్కడా జరగలేదు. మరి దేవుని పనికి ఏ విధంగానూ ఆటంకం జరగలేదు. మరి ఈ నూతన సంవత్సరంలో నెలకొకసారి మరి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం మరి మదిరిపాలెం, సింహాచలం, శ్రీహరిపురం వాళ్ళు మేము ఏమాత్రం వెనుతీయకన్నా, ఎంత ఎదురాటలు వచ్చినప్పటికీ మేము వెనుకంజ వేయకన్నా దేవుని పనిని మరి సమర్థవంతంగా మేము ఉదయం నుంచి ఇప్పటి వరకు చక్కగా జరిగించామండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక.
ప్రైజ్ లార్డ్ అండి. యేసు రక్తమే జయం. మరి మార్నింగ్ నుంచి ఇంతవరకు మేము ఈ సువార్త ప్రకటనలోనే మేము వచ్చాము. వైజాగ్ నుంచి 3 సంఘాలు వచ్చామండి. ఇంతవరకు ఏ ఊరు వెళ్ళినప్పటికీ కూడా ప్రతి ఊర్లో కూడా చక్కగా మమ్మల్ని ఆహ్వానించారు. హైందవ సహోదరులు అందరూ కూడా చాలా మంచి వాళ్ళండి. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకుంటారు కూడా.
మరి మేము నిజం చెప్తున్నప్పుడు అందరూ కూడా ఒప్పుకున్నారు. మేము కూడా మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారమే మేము మాట్లాడాము. ఎక్కడ కూడా రాజ్యాంగం ఇచ్చిన హక్కుని మేము ఉల్లంఘించలేదు, ఎక్కడ కూడా ఎవరిని విమర్శించలేదు, ఎవరిని కించపరచలేదు. మేము యేసుక్రీస్తు గురించి చెప్పడానికి వెళ్ళాము కాబట్టి కేవలం యేసుక్రీస్తు గురించి చెప్పి మేము వచ్చేసాము. వాళ్ళందరూ కూడా చక్కగా అంగీకరించారు. యేసుక్రీస్తు నిజమైన దేవుడని వాళ్ళందరూ ఒప్పుకున్నారు. ఆయన పరిశుద్ధుడని ఒప్పుకున్నారు. తర్వాత ఆయన ప్రేమమయుడని కూడా ఒప్పుకున్నారు. తర్వాత చాలా మంది మిషనరీస్ వచ్చి భారతదేశానికి చాలా మంచి కార్యాలు చేశారని కూడా వాళ్ళ నోటంటే వాళ్ళు ఒప్పుకున్నారండి. గొప్ప గొప్ప కార్యాలు చేశారు క్రైస్తవులందరూ కూడా. మరి భారతదేశానికి వచ్చి భారతదేశానికి చాలా సేవ చేశారని ప్రతి ఒక్కరు చక్కగా ఒప్పుకున్నారండి. మరి మతోన్మాదులు చేస్తున్న గొడవలకి, అల్లర్లకి మరి మనం ఎప్పుడు కూడా సమర్థించకుండా మనం అందరం కూడా secular country, India is a secular country కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఉండి మరి దేశాన్ని ముందుకు నడిపిద్దాము. మరి దేశ పరిస్థితి అయితే ప్రస్తుతం బాగోలేదు కాబట్టి మనం అందరం కూడా మతోన్మాదుల యొక్క అలజడులు ఇవన్నీ కూడా మనం పట్టించుకోకుండా అందరం కలిసి ఉండి మరి దేశాన్ని ముందుకి తీసుకొని వెళ్దాం. ధన్యవాదాలు.
ఇకమ్మా మాట్లాడు, ఒక లగండి.
దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. మేము యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం నుంచి వచ్చాము. మరి నుంచి కూడా సువార్త ఎంతో ఘనంగా అద్భుతంగా జరిగింది. చిన్నపిల్లలేటి, పెద్దవాళ్ళేటి, వృద్ధులేటి ప్రతి ఒక్కరం కూడా వచ్చి దేవుడి యొక్క సువార్త ఎంతో ఘనంగా అద్భుతంగా చేశాము. చాలామంది అన్ని జనులు కూడా చక్కగా మాటలు విన్నారు. మమ్మల్ని చాలా ఆనందించినట్టుగా విన్నారు, ఆహ్వానించారు. మా మాటలు కూడా విని యేసుప్రభు నిజమైన గొప్ప దేవుడని చాలా మంది కూడా అంగీకరించారు. కాబట్టి మీరు అందరూ కూడా మాలాగే మరి సువార్త చేయాలని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించిన గాక.
నామల స్తోత్రం అండి. మేము యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం సువార్త ప్రకటన చేయడానికి వచ్చామండి. సర్బూజ్ నగర్ ప్రాంతానికి వచ్చి ఉన్నామండి. మరి అందరూ అన్యులండి, చక్కగా దేవుని యొక్క మాటలు విన్నారండి. ఇంకా చెప్పండి వింటామని. కాకపోతే వారికి ఒక డౌట్ వచ్చిందండి. మరి యేసుక్రీస్తుని నమ్ముకోమంటున్నారు, మేము నమ్ముకోవాలని మాకు ఆసక్తి అయితే ఉన్నది. మరి ఇక్కడ సేవకులు అయితే బొట్టు తీసి వాళ్ళు, పువ్వు తీసి వాళ్ళు, గాజులు తీసి వాళ్ళు ఇవన్నీ చెప్తున్నారు. కానీ మేము సంఘానికి వెళ్ళటం లేదు, దేవుడి మాటలు కూడా వినటం లేదని అంటున్నారు. అప్పుడు నేను అన్నానండి, దేవుడు బొట్టు కానీ గాజులు కానీ పువ్వులు కానీ ఏమి తీయొద్దని, మీ హృదయమే దేవుడికి కావాలి. మీ హృదయంలో ఆయనకి కొలువేస్తే చాలు, స్థానం వేస్తే చాలు, మీరు సంఘానికి వెళ్ళండి అంటే ఎంతో చక్కగా దేవుని మాటలు విన్నారండి. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్.
ఇంకో నెక్స్ట్ లగాలి.
దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మేము సర్బూజ్ నగర్ ప్రాంతానికి, ఆమదాలవలస గ్రామం, శ్రీకాకుళం జిల్లా, ఈ ప్రాంతానికి వచ్చి సువార్త చేయడం జరుగుతుంది. పొద్దున్న నుంచి సువార్త చేయడం జరిగింది. ఎన్నో ప్రాంతాలకి వెళ్ళాము. ప్రతి ఒక్కరు హైందవ సహోదరులు, ప్రతి ఒక్కరు హైందవ సహోదరులు మంచివారు కాదు అని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. చాలా మంచివారండి. వాళ్ళందరూ చక్కగా మమ్మల్ని ఆహ్వానించారు. మేము చెప్తున్న ప్రతి ఒక్క మాటని వాళ్ళు విన్నారు, ఒప్పుకున్నారు. క్రీస్తే స్వరక్షకుడుగా వాళ్ళు చాలా మంది మా ముందు ఒప్పుకున్నారండి. అది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే క్రైస్తవుడు ప్రతి ఒక్కరూ హైందవులు కొట్టేస్తున్నారు అని చెప్పి భయపడిపోయి చర్చిల్లోనే ఉండిపోతున్నారు. అలా కాకుండా ప్రతి ఒక్క క్రైస్తవుడు బయటికి రావాలి. ప్రతి ఒక్క క్రైస్తవుడు సువార్త చేయాలి. రాజ్యాంగం ఆర్టికల్ 25 to 28 మనకిచ్చిన హక్కుని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. క్రైస్తవుడు అనేవాడు ప్రతి ఒక్కరు బయటకు వచ్చి సువార్తను చేయాలి, క్రీస్తుని ప్రకటించాలనేది మా యొక్క కోరిక. ఈ యొక్క చిన్న మాటలు దేవుని దీవించును గాక.
దేవుని నామానికి స్తోత్రం అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇక్కడ శ్రీకాకుళం ఆమదాల వలసలో ఈ గ్రామానికి వచ్చి మేము సువార్త సేవ చేసామండి. మరి ఉదయం నుంచి సమయం వరకు కూడా మేమందరం, మా టీం అందరం కూడా యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం అందరం కూడా మేము సేవ చేయడం జరిగింది. మేము ప్రతి సువార్తలో వెళ్ళినప్పుడు ఏ ఒక్కరు కూడా మమ్మల్ని ఎవరు కూడా తృణీకరించలేదు. ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పినటువంటి ప్రతి మాటని కూడా ఆలకించి యేసుక్రీస్తుని రక్షకుడిగా హైందవ సహోదరులు అందరూ కూడా అంగీకరించడం జరిగింది. మేము సువార్త చేసినప్పుడు కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ప్రకటించకముందే ఆయన మహానుభావుడు, గొప్ప దేవుడు, ఆయన నమ్ముకోవడానికి ఒక అర్హత అంటూ మాకంటూ ఉండాలని వారు కూడా చెప్పడం జరిగిందండి. మేము చెప్పిన ప్రతి మాటని ఏ ఒక్కరు తృణీకరించలేదు. అంటే క్రైస్తవులైన ప్రతి ఒక్కరు కూడా మరి ఇళ్లల్లో కూర్చోకుండా దేవుని యొక్క సువార్తను చేయాలనే మా యొక్క ధ్యేయం తప్ప ఇది మతం కాదు, ఇది ఒక మంచి మార్గం అని మేము అందరం కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే చాలా మంది క్రైస్తవులు మరి చర్చిల్లో కూర్చొని జరిపిస్తే అదే ప్రార్థనా మందిరం అనుకుంటున్నారు. కానీ అలా కాదు. యేసుక్రీస్తు వారు మరి ఈ లోకానికి వచ్చి సేవను ఏ విధంగా అయితే చేసి వెళ్ళి ఆ యొక్క బాధ్యతను మరి ఆయన శిష్యులకు అప్పచెప్పారు. ఆయన శిష్యులు మరి జనులకి అప్పగించడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవ అంటూ చేయాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది మతం కాదు, ఇది ఒక మంచి మార్గం అని ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ప్రతి సువార్తలో కూడా మేము ప్రకటిస్తున్నాము. చాలా మంది భారత రాజ్యాంగ మన భారత రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు, దీనిని మనం దుర్లభం చేసుకోకూడదు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క సేవను చేయాలి, దేవుని యొక్క సువార్తను ప్రకటించి క్రైస్తవుడు అనేవాడు నిజమైన దేవుని బిడ్డ అని నిరూపించుకోవాలని మా యొక్క ప్రయత్నం తప్ప ఇందులో మాకు వచ్చే లాభం అంటూ ఏమీ లేదండి. ఈ కొద్ది మాట విన్నందుకు మీ అందరికీ వందనాలు.
దేవుని నామానికి స్తోత్రం. సాయంకాల సమయంలో మీ అందరికీ వందనాలు. మేము విశాఖపట్నం నుంచి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం తరపు నుంచి శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా సర్బుజ్జిలి మండలంలో చుట్టుపక్కల మారుమూల గ్రామాలన్నింటినీ తిరిగామండి. యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్త గురించి చెప్పడానికి మేము తిరిగామండి. అయితే మేము ఉదయం 9 నుంచి ఇప్పుడు వరకు కూడా అసలు అంతరాయం లేకుండా మేము సువార్త చేస్తూనే ఉన్నాము. అయితే మాకు ఎక్కడి నుంచి కూడా వ్యతిరేకత రాలేదు. ఏంటంటే సువార్తకు వెళ్ళాలంటే ఈ మధ్యకాలంలో భయపడే పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువగా నెట్లో చాలా వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. అవేంటంటే సువార్తకు వెళ్తే కొట్టేస్తారు, లేదంటే అరెస్ట్ చేసేస్తారు, లేదంటే రాళ్ళు రువ్వుతారని చెప్పి ఇలాంటి చాలా భయంకరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ భయం అయితే మనకు అవసరం లేదు. ఎందుకంటే భారతదేశం అనేది మతతత్వమైన దేశం కాదు. ఇది మన భారతదేశంలో మతం అనేది ఉండదు. ప్రభుత్వం కానీ రాజ్యాంగం కానీ ఏ మతానికి సపోర్ట్ చేయదు. మతం విషయంలో తటస్థ వైఖరిని మన రాజ్యాంగం ప్రస్తావిస్తుంది అన్నమాట. అంటే భారతదేశంలో ఉన్న ఏ పౌరుడు కూడా తనకు నచ్చిన దైవాన్ని స్వీకరించవచ్చు, తనకు నచ్చిన ఆచారాన్ని అవలంబించవచ్చు, తనకు నచ్చిన దేవుడి గురించి ప్రార్థించవచ్చు, అతని గురించి ప్రకటించుకోవచ్చు కూడా. ఈ విషయాన్ని భారత రాజ్యాంగంలోని 25 నుంచి 28 వరకు ఆర్టికల్స్ ఈ విషయాన్ని చెప్తాయి. మనకి కేవలం భారతదేశ పౌరుల కోసమే రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగంలో మొత్తం 444 అధికరణలు ఉన్నాయి. ఇందులో 12 నుంచి 35 వరకు గల అధికారులు కేవలం మన హక్కుల గురించి చెప్తాయి. ఈ హక్కుల గురించి మనం అడగడమే కాదు, పోరాడొచ్చు కూడా. ముఖ్యంగా 25 ఆర్టికల్ ఏం చెప్తుందంటే మత స్వాతంత్రపు హక్కు. ఈ హక్కు ప్రకారం మనకు నచ్చిన మతాన్ని అవలంబించవచ్చు, దాని గురించి ప్రకటించుకోవచ్చు కూడా. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే హైందవులమని, ముస్లింలమని, క్రైస్తవులమని ఎవరికి వాళ్ళకి నచ్చిన కార్యక్రమాలు వాళ్ళ యొక్క ఆచారాలకు సంబంధించి, మత విశ్వాసాలకు సంబంధించి అవలంబించుకోవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు హైందవులు ఉన్నారు. వాళ్ళు సంవత్సర కాలంలో చాలా పండగలని, నోములని, వ్రతాలని ఎన్నోసార్లు మీటింగ్లు అవి పెడుతుంటారు. దానికి ఏ క్రైస్తవుడు ఆటంకపరచడు. అలాగే నమాజులు ఉన్నాయి, వాళ్ళు చేసే కార్యక్రమాలకు కూడా ఏ క్రైస్తవుడు ఆటంకపరచడు. కానీ ఒక క్రైస్తవుడు సువార్తకి ఆటంకం ఎందుకు వస్తుంది అనేది మనం ఆలోచించవలసిన విషయం. వాళ్ళు ఈ సత్యం విని మారిపోతారని భయపడుతున్నారంటారా? మరి భయపడుతుంది వాళ్ళు, మనం ఎందుకు భయపడాలి? మనకు ఆ భయం అయితే అవసరం లేదు. ఎవరు ప్రశ్నించినా ఏమనాలనుకున్నా మనం చూపించవలసిన విషయాలు చాలా సింపుల్ అండి. ఆర్టికల్ 25లో ఉన్న ఈ విషయాలు పట్టుకొని మనం భయం లేకుండా మనం సువార్త ప్రకటించవచ్చు. మనకి మన విశ్వాసం ఏం చెప్తుందంటే మనం నమ్మిన దేవుని గురించి, యేసుక్రీస్తు గురించి సువార్త చెప్పమని. దాన్ని మనం ఎటువంటి భయం పెట్టుకోకుండా, ఎవరు ప్రలోభాలకి లొంగకుండా మనం ప్రకటించుకోవచ్చు అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన దేవుడు శాంతిని, ప్రేమను ప్రకటించే దేవుడు. అటువంటి విషయంలో మనం భయం లేకుండా ముందుకెళ్తే ఆయనే మన వెన్నంటే ఉంటాడు. విషయాన్ని నమ్మి భయపడకుండా ధైర్యంతో మనం సువార్త ప్రకటించాలని. దానికి తోడు ఈరోజు మేము చేసిన సువార్తలో ఎక్కడ కూడా వ్యతిరేకత రాలేదు.
చెప్పండి బాబు అని చెప్పి చెప్పమని అడిగారు తప్ప, అసలు ఏం చెప్తున్నావు అని అడిగారు తప్ప, కొంతమంది అయితే ప్రార్థనలు కూడా చేయించుకున్నారు. ఆ విషయంలో భయపడవలసిన పని అయితే లేదండి. చక్కగా ఈ సువార్తని కొనసాగించాము. మేము ఎక్కడైతే సువార్త జరిపామో అక్కడ ఆత్మలు రక్షించబడాలని మాతో పాటు మీరు కూడా ప్రేయర్ చేయండి. సువార్తని భయం లేకుండా ప్రకటించండి. మీకు మీ మించి సందేశం ఇదే. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఎవరున్నారా? రాంబాబు.
దేవుని స్తోత్రం, మీ అందరికీ వందనాలు. మేము విశాఖపట్నం నుంచి మరి ఆమదాల వలస మండలం, సరుబుజ్జిలి మండలం, ఆ యొక్క పరిసర ప్రాంతాల గ్రామాలన్నీ కూడా మరి ఇక్కడ మనం ఈ చర్చి మనం చూడొచ్చండి. పెంతుకోస్తు మరి ఈ యొక్క చర్చ్ పాస్టర్ గారు ఉన్నారు. వారు మాకు ఎంతో సహకరించారండి. ఎందుకంటే మాతో కూడా వారి యొక్క టీము మాకు సహకరించింది. ఎందుకంటే మేము ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా సువార్త చేసాం. అయినప్పటికీ కూడా హైందవ సహోదరులతో మాకు ఎటువంటి గొడవలు కానీ ఎటువంటివి కూడా ఏమీ ఇంతవరకు లేవండి. ఎందుకంటే మేము చెప్పినటువంటి జనన మరణ పునరుద్ధానం గురించి మేము తెలియచేసాం. వారు కూడా విన్నారు. విన్న తర్వాత ఎటువంటి గొడవలు లేకుండా సక్రమైన రీతిగా కలిసి మలిసి మాకు చెప్పినటువంటి మాటలు వారు విని వారు అంగీకరించారండి. అయితే గ్రామాల్లో ఎక్కడ మేము చెప్పినప్పుడు క్రైస్తవ సహోదరులు కానీ హైందవ సహోదరులు కానీ వారితో పాటు మేము కలిసి మీ సేవ జరిగించామండి. అయినప్పటికీ కూడా ఎవరు కూడా మాకు ఎటువంటి వ్యతిరేకం లేదు. సక్రమైన రీతిగా మాకు సహకరించారు. హైందవ సహోదరులు కూడా మీ చెప్పినటువంటి మాటల్లో వారు సహకరించి మాతో మేము చెప్పినట్టు కూడా వారు విన్నారు, విని అంగీకరించారండి. మరి కొద్ది మాటలు దేవుని ఆశీర్వదించబడిన.
దేవుని నామానికి స్తోత్రం. ముఖ్యంగా ఇక్కడ పాస్టర్ గారు జానయ్య గారు పెంతెకోస్తుల చర్చి నుండి ఆహ్వానం రాగా మేము విశాఖపట్నం సువార్తకు 54 బయలుదేరి వచ్చాం. మేము ప్రతి నెలకు ఒకసారి వెళుతుంటాం. ఈ ప్రాంతము ఆ ప్రాంతము, ఆ పల్లెలు ఈ పల్లెలని కాదు. హైందవ సహోదరులు, ముస్లిం సహోదరులకు, జైన్ సహోదరులకు, బౌద్ధ మతస్థులకు ఎవరు దొరికితే భారతదేశంలో అందరికీ సత్య సువార్త అందించడమే మా ప్రథమ కర్తవ్యం. దాన్ని త్రికరణ శుద్ధిగా లోకమంతటా ప్రచురించాలని మా ముఖ్యమైన ఆలోచన విధానం. దీని కొరకు ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి మా సొంత డబ్బులు దేవుని సేవ ప్రకటించాలని ఒక ఆశ. చాలామంది మన క్రైస్తవ సహోదరులు భయపడుతున్నారు. మన ప్రభు భయం నేర్పలేదు, ఇంద్రియ నిగ్రహం గల శక్తినే ఇచ్చాడు తప్ప పిరికితనమైన ఆత్మ ఇవ్వలేదు. ఎవడో ఒక్కడో ఇద్దరో మత శాండస్తవాదులు, కరుణాకర్ సుగుణ లాంటి భ్రష్టులు వాళ్ళు చెప్పినంత మాత్రాన మీరు భయపడిపోయి ఉండిపోతే ఎలా అవుతుందో చెప్పండి.
మన హైందవ సహోదరులు చుట్టుపక్కల వాళ్ళందరూ మనోళ్ళు, మన ఊరు, మన దేశం, మన ప్రజలు, మన గ్రామం, వీళ్ళు మన మాట వింటున్నారు. వాళ్ళు మనమున్నాం, మనకు వాళ్ళు ఉన్నారు. వాడు మత పిచ్చి పట్టి లక్షల కోట్లు సంపాదించాలని గొప్పాలని ఆడేదేదో మాట్లాడుతుంటే భయపడుతున్నారు. ఎప్పుడు వాడికి ఏ క్షణంలో అయినా సమాధానం చెప్పడానికి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం సిద్ధంగా ఉంది. ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. రాజ్యాంగం మనకిచ్చిన హక్కుని పరిపూర్ణంగా నెరవేర్చుతూ దాన్ని అనుసరిస్తూ ఒక పద్ధతి ప్రకారంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్ని మనం జీవిస్తూ దాన్ని అనుసరించి బతుకుతున్నాం తప్ప ఎవరికి భయపడకూడదు. దేశం మనకి ఇచ్చినటువంటి విధులను, కట్టడలను, నియమ నిబంధనలను అనుసరించాలి కనుక ఎవడో భయపెట్టి సినిమా తీశాడంటే లక్షల సినిమాలు వస్తున్నాయి, కాలువలో కొట్టుకుపోతున్నాయి, వీడు తీసే సినిమాలో కొట్టుకుపోద్ది. దేనికి భయపడకండి. సత్యవాక్యం చేత దేవుడు మనల్ని కన్నాడు. అదే సత్యవాక్యంతో మనం సృష్టించాడు. అదే సత్యవాక్యంతో మనం రక్షింపడుతున్నాం. అదే రక్షణ సమాజానికి సాక్ష్యంగా మనం ఇవ్వాలి. అంతే తప్ప ఎవరికి భయపడదు. ఏం చేస్తారు, కొడతారు, కాదాం, తిడతారు, తిట్టుకొని చంపేస్తారా? ఏదో రోజు అందరూ చేస్తాం. రేపా ఎల్లుండా జబ్బుతోట యాక్సిడెంట్ల ద్వారా దేని ద్వారానే చేస్తాం. చావు అన్నది గ్యారంటీ. అది దేవుని కొరకు చేస్తే ఎంత రాజసం అండి అది. ఆ చావు గురించి పరిశుద్ధులు ప్రాణాలు అర్పించారు, మనం వెళదాం. కానీ సువార్త మానకండి, సువార్త ప్రకటించండి. సువార్త ప్రకటించడానికే మనం పుట్టాం. సువార్త ప్రకటించకపోతే మనకు శ్రమ. ఈనాడు క్రైస్తవ సహోదరులు శ్రమలతో వెళ్తున్నారంటే సువార్తలు లేవు. సువార్తలు చేయండి. మీ అందరికీ క్రైస్తవులు అందరి తరఫున, మా సంఘం తరఫున, ఇదిగో పెంతెకోస్తు పాస్టర్ గారు అయ్యగారు తరఫున, అమ్మగారి తరఫున వందనాలు చెల్లిస్తూ మీరు సువార్త ప్రకటించండి. ఇదే మాకు ఉద్దేశం. మరి ఇక్కడున్న సోదరులందరూ మంచివాళ్ళు, బంగారం లాంటి మనసున్న వాళ్ళు, దేవుని మాటలు వింటున్నారు. ఇటువంటి వాళ్ళకి మనం ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా సహాయపడాలి తప్ప వ్యతిరేకంగా మాట్లాడకూడదు. మత చాండస్సులో 10 మంది ఉన్నారని వాళ్ళు దృష్టిలో పెట్టుకోకండి. ఆంధ్ర మొత్తం మీద ఓ 10 మంది ఉన్నారు. ఆ భాస్కర్ కిల్లేగాడేటి, సారా అమ్ముకున్నాడేటి, ఇంకా నలుగురు ఐదు ఉన్నారు. భయపడద్దండి ఎవరికి భయపడకండి. యాసాలేసి ప్రపంచాన్ని రక్షించడానికి వాళ్ళు ముందుకు రావట్లేదు. స్వనీతిని, సొంత నీతిని, స్వమహిమను వెతుకుతున్నారు. మన దేవుని మహిమ లేదు. దేవుడి కొరకు ప్రాణాలు అర్పించేంత వరకు కూడా బ్రతుకుదాం, బ్రతికి చేద్దాం, ధైర్యంగా చేద్దాం, పిరికిదనంతో వద్దు. ఇలాంటి ప్రపంచం నలుమూల క్రైస్తవులందరూ ప్రచురించాలని నిండు మనసుతో కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరచుకుంటున్నాం.
యేసుక్రీస్తు ప్రభువుకి, యేసుక్రీస్తు ప్రభువుకి, యేసు మహారాజుకి, రాజుల రాజుకి, రాజుల రాజుకి, యేసు మహారాజుకి.
అయ్యగారు
చూసారుగా వీడియో చూసారుగా అండి, ఎవరు కూడా సువార్తను ఆపలేరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ మా సువార్తని, క్రైస్తవులు చేస్తున్న సువార్తని ఎవరు కూడా ఆపలేరు. చాలామంది ప్రయత్నించి ఆపుదామని మొదటి శతాబ్దం నుంచి ఇప్పుడు వరకు సుమారు 2019 సంవత్సరాలు దాటైపోయింది. ఈ సువార్తను ఆపుదామని చాలామంది మట్టిలో కలిసిపోయారు. ఈ సువార్తను ఆపాలని అనుకున్న వారు అలాగే మట్టిలో కలిసిపోతారు. ఈ సువార్తను ఎవరు కూడా ఆపలేరు. మేమే ఆదర్శం కనుక అందరూ పోరాటం చేయండి, క్రైస్తవులు అందరూ పోరాటం చేయండి. సువార్త ఆపకుండా సువార్తను ప్రకటించండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక.